మేము మేనిఫెస్టోలో చెప్పనటువంటివే కొన్ని వందల స్కీములు చేసినాం. రాష్ట్ర పురోగమనం జరుగుతున్నా కొద్దికి మేనిఫెస్టోలో చెప్పింది ఇంత అయితే మేనిఫెస్టోలో లేకుండా చేసింది ఇంత. కళ్యాణ లక్ష్మి మేనిఫెస్టోలో చెప్పలే, రెసిడెన్షియల్ స్కూళ్ళు చెప్పలే, మిషన్ భగీరథ చెప్పలే, కేసీఆర్ కిట్ చెప్పలే, న్యూట్రిషన్ కిట్ చెప్పలే, రైతు బంధు చెప్పలే, రైతు బీమా చెప్పలే, మెడికల్ కాలేజీలు చెప్పలే, ఇక్కడ ఉన్న దళిత బంధు చెప్పలే. ఇండియాలో ఏదైనా స్టేట్ చూపెడతారండి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉన్న స్టేటు? మాటల కింద మస్తు మాట్లాడచ్చు, మేము కాంగ్రెస్, మేము అది ఇది, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని కాంగ్రెస్ మాట్లాడతారు. యాభై ఏళ్ళు ఛాన్స్ ఇచ్చినాక మళ్ళీ ఒక్క ఛాన్స్ ఏందండి? రెండు వందల రూపాయల పెన్షన్ ముఖాన్ని కొట్టిన వాళ్ళు ఇలా నాలుగు వేలు ఇస్తామంటే వాళ్ళు నమ్ముతారా? మాకు చెప్పరాదు ఐదు వేలు ఇస్తామని? పెద్ద ఇష్యూ ఏందండి? ప్రగతి ఎజెండా ఇంకేం లేదు, కొనసాగుతున్న ప్రగతిని కొనసాగించండి. కొన్ని పేపర్లు మా విషయం చెప్పి విలేకరులకు మాత్రం ఇయ్యము, మిగతా అందరికి ఇస్తాం. న్యూట్రల్గా ఉన్న వాళ్ళకి ఇస్తాము. ఎవరైతే రోజు ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రగతి మీద విషయం చెబుతున్నారో ఆ విలేకరులకు మాత్రం ఇయ్యము. It's it's our decision, government discretion కదా. పొద్దున లేస్తే మాకు వ్యతిరేక వార్త మాకంటే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రగతిని విఘాతం కలిగించే శక్తులకు ఎందుకు ఇస్తామండి? ఎందుకు ఇవ్వాలి? పా పాలు పోసి పామును పెంచలేం కదా. ఏమంటారు? జర్నలిస్టులకు కూడా ఉండాలి కదా ఐడియా, ఉండాలి కదా జర్నలిస్టులకు ఉండాలి కదా ఐడియా. కీలు బొమ్మలాగా ఎట్లు కీలు కీలు బొమ్మలాగా ఉన్నోడు జర్నలిస్ట్ అవుతాడండి? సోయి ఉండాలి కదా, ఆ మాత్రం కూడా జ్ఞానం విజ్ఞానం ఉండాలి కదా. We expect definitely. ఇండియాలో పోల్చుకోవడానికి కూడా ఏ రాష్ట్రం మాత్రం భయపడేటువంటి రాష్ట్రంలో జీతాలు పడతలేవు. ఒక్కటే దెబ్బలో ఇరవై వేల కోట్లు మాఫీ చేస్తున్నారు. రుణం ఆ పేపర్ ఎక్కడ పెట్టుకోవాలి తలకాయ ఇప్పుడు? ఇది ఇది ఆ పేపర్ అది ఒకటి, దానికి వాల్యూ ఉందా? ఏమనుకోవాలి అసలు? ఏమన్నా అర్థం అర్థం ఉండాలా? The best state in India, the best growth in India అని ఆర్బీఐ రిపోర్ట్లు వస్తాయి, నీతి ఆయోగ్ రిపోర్ట్లు వస్తాయి, పార్లమెంటులో మంత్రులు, కేంద్ర మంత్రులు లిఖితపూర్వక సమాధానాలు ఇస్తారు. అయినా కూడా మేము ఒకటే రొడ్డ కొట్టుడు కొడతాం, మా ఇష్టం మీద రాస్తామంటే ఏ అదేం పేపర్ అండి, దిక్కుమాల పేపర్. మీరు అందరూ మీకు కూడా సిగ్గు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, వీల్ ఫీల్ షేమ్. ఎవరికన్నా విజేత ఉన్న అందరూ కూడా సిగ్గు అనిపిస్తుంది అది చూస్తే, ఇదేం ఇదేం దిక్కుమాల పని, పొద్దున్న లేస్తుంటుంది అట్లా చేయొస్తాను అట్లా, అది జర్నలిజం అవుతుందండి? నేను గతంలో చెప్పిన, ఈ రాష్ట్రంలో ఉద్యమం జరిగేటప్పుడు చెప్పిన కొన్ని కులపత్రికలున్నాయి, కొన్ని గులపత్రికలున్నాయి. పోయినసారి చెప్పిన మీరు నవ్వుతున్నారు. ఇలా న్యూస్ పేపర్లు ఉంటే పర్వాలేదండి, వ్యూస్ పేపర్లు ఉంటే ఎట్లా? వ్యూస్ ఛానల్స్ ఉంటే ఎట్లా? న్యూస్ ఛానల్స్ ఉండాలి.